హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కర్బూజా జ్యూస్. ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా నేను ఇక్కడ రెండు కర్బూజాలని తీసుకుంటున్నాను. వీటిని పీల్ చేసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కానీ జ్యూసర్ జార్లో కానీ వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, జ్యూస్ చేసుకోవాలి. ఇందులోకి అరక అర గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ దాకా పాలని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే వాటర్కి బదులు పాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా చక్కెరని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి. ఇప్పుడు రెండు మూడు ఐస్ క్యూబ్లని యాడ్ చేసుకొని వీటిని ఇలా మెత్తగా జ్యూస్ చేసుకుంటున్నానండి, మిక్సీ పట్టుకుంటున్నాను. అంతేనండి, కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇక్కడ నాకు రెండు గ్లాసుల దాకా కర్బూజా జ్యూస్ రెడీ అయిందండి. మీకు కావాలంటే ఇలా ప్లెయిన్గాను తీసుకోవచ్చు, లేదంటే ఇలా టేస్టీగా ఇంకొంచెం టేస్టీగా తాగాలంటే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా సబ్జా గింజల్ని, నానబెట్టుకున్న సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ మూడు ఐస్ క్యూబ్ని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగినవి యాడ్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఈ కర్బూజాని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కల్ని కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ప్లెయిన్ జ్యూస్లో కూడా నేను ఇక్కడ ఒక రెండు మూడు ఐస్ క్యూబ్ని యాడ్ చేశాను. అలాగే ఒక టేబుల్ కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా సన్నగా తరిగిన ఈ కర్బూజా పల్ప్ని కూడా యాడ్ చేస్తున్నాను గార్నిషింగ్ కోసం. అంతేనండి, కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. Please subscribe my channel. Thank you for watching my channel.